పంచకర్మ అనగా 5 మరియు కర్మల చర్యల కలయికతో ఉన్న ఒక ఆయుర్వేద వైద్య విధానం. ఇది శరీరాన్ని శుద్ధి చేయడం, డిటాక్సిఫికేషన్ చేయడం మరియు శరీరంలోని దోషాలను సమతుల్యం చేయడానికి ఉపయోగించే పద్ధతుల సమాహారం. చరిత్ర. పంచకర్మ పద్ధతి అనేది వేల సంవత్సరాల నాటి పురాతన ఆయుర్వేద వైద్య విధానం. ఇది వేదకాలము నాటి అథర్వవేదం మరియు ఆయుర్వేద శాస్త్రాలు అయిన చరక సంహిత, సుశ్రుత సంహితలో ప్రస్తావించబడింది. పంచకర్మ అనేది 3000 నుండి 5000 సంవత్సరాల ప్రాచీన చరిత్ర కలిగినదిగా భావిస్తారు. పంచకర్మ యొక్క చరిత్ర వేదకాలం నాటికి వెనక్కి వెళుతుంది. ఆయుర్వేదంలో అత్యంత ప్రాచీనమైన మరియు ప్రామాణికమైన గ్రంథాలైన చరక సంహిత మరియు సుశ్రుత సంహితలో పంచకర్మ గురించి వివరణగా ఉంది. చరక సంహిత ఇది అగ్నివేశుడు అనే ఋషి రచించిన ఒక ప్రాచీన గ్రంథం. ఈ గ్రంథంలో వామన, విరేచన, బస్తి, నస్య మరియు రక్తమోక్షణం లాంటి శుద్ధి విధానాలను వివరించబడింది. సుశ్రుత సంహిత ఇది సుశ్రుతుడు అనే ప్రఖ్యాత వైద్యుడు రచించిన గ్రంథం. ఈ గ్రంథంలో శస్త్రచికిత్సతో పాటు పంచకర్మ గురించి కూడా వివరణ ఉంది. పంచకర్మ విధానం శరీరాన్ని శుద్ధి చేసి దోషాలను సమతుల్యం చేస్తుంది. ఆరోగ్యాన్ని కాపాడటానికి మరియు వ్యాధులను నివారించడానికి ఉపయోగపడుతుంది. పంచకర్మ చికిత్సలు సాధారణంగా అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో చేయబడతాయి. పంచకర్మ అనేది వేల సంవత్సరాల నాటి ప్రాచీన వైద్య విధానం. ఆ కాలం నుండి ఇప్పటి వరకు అనేక అభివృద్ధి మరియు శాస్త్రీయ పరిశోధనల వల్ల ఈ పద్ధతి మరింత ప్రభావవంతంగా మారింది. నేడు పంచకర్మ ప్రాచీన వైద్య పద్ధతుల నుండి ఆధునిక శాస్త్రీయ ప్రమాణాల వరకు విస్తరించి ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య పరిరక్షణలో ముఖ్యమైన భాగంగా ఉంది. పంచకర్మ పద్ధతి ఎప్పుడెంచుకోవాలి? పంచకర్మ ఆయుర్వేద వైద్య విధానంలో ఒక ప్రముఖమైన చికిత్సా పద్ధతి. దీనిని ఎప్పుడు ఎంచుకోవాలో తెలుసుకోవడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. శరీర డిటాక్సిఫికేషన్ కోసం పంచకర్మ ద్వారా శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలను, టాక్సిన్స్ను తొలగించడం జరుగుతుంది. పునరుత్తేజం కోసం శరీరాన్ని, మానసికాన్ని పునరుత్తేజం చేయడం, శక్తిని పెంచుకోవడం కోసం, దీర్ఘకాలిక రోగాలకు ఉపశమనం కోసం, సోరియాసిస్, ఆర్థరైటిస్, మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్సగా ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మానసిక శారీరక ఒత్తిడి నుండి విముక్తి పొందడానికి, శరీర మనస్సు సంతులనం కోసం, శరీరంలోని వాత, పిత్త, కఫ దోషాలను సంతులితం చేయడం కోసం పంచకర్మ అనేది ఆయుర్వేద వైద్యంలో ముఖ్యమైన డీటాక్సిఫికేషన్ మరియు శోధన పద్ధతి. ఇది శరీరంలోని వ్యర్థాలను, విషాలను తొలగించి శరీరానికి మరియు మానసికానికి శ్రేయోభిలాషణ కలిగిస్తుంది. పంచకర్మ అంటే 5 ప్రాథమిక శోధన ప్రక్రియలు అని అర్థం. పంచకర్మ యొక్క 5 ప్రక్రియలు. వామన, ఇది వైద్య పద్ధతిలో ప్రేరేపిత ఉల్బణం, ఉల్టీ చేయడం. ఇది కఫం మరియు వ్యర్థాలను తొలగించడానికి ఉపయోగిస్తారు. సాధారణంగా ఉచితమైన గృహిణీలు లేదా ఇతర గౌతములు ఈ చికిత్సను చేస్తారు. విరేచనం, ఇది విసర్జన చర్య. పురుగులను తొలగించడం ద్వారా శరీరంలోని పిత్తాన్ని తగ్గించడానికి ఉపయోగిస్తారు. విరేచనానికి సెన్న ఆకులు, హరితకి, హరిద్ర మొదలైన మూలికలను వాడతారు. బస్తీ, ఇది ఏనియా ప్రక్రియ. దీన్ని 2 రకాలుగా వాడతారు. అస్థాపన బస్తీ, నీటి బేస్డ్ ఎనిమా. అనువాసన బస్తీ, ఆయిల్ బేస్డ్ ఎనిమా. ఇది వాతదోషం తగ్గించడానికి సహాయపడుతుంది. నస్యం, ఇది నాసా మార్గం ద్వారా మందులను తీసుకోవడం. సాధారణంగా నాసికా మార్గం ద్వారా ఆయిల్ లేదా పౌడర్ రూపంలో మందులివ్వడం జరుగుతుంది. ఇది శిరస్సు, కంఠం, ముక్కు సంబంధిత వ్యాధులను నయం చేస్తుంది. రక్తమోక్షణం, ఇది రక్తాన్ని శుద్ధి చేయడం, రక్తంలో ఉన్న విషాలను, వ్యర్థాలను తొలగించడం కోసం రక్తాన్ని తీసుకోవడం. సాధారణంగా ఈ ప్రక్రియ లీచెస్ లేదా సిరింజ్ ద్వారా చేస్తారు. పంచకర్మ యొక్క ప్రయోజనాలు: శరీరంలోని విషాలను మరియు వ్యర్థాలను తొలగిస్తుంది, దోషాల సమతుల్యతను పెంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, శరీరాన్ని మరియు మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది, చర్మం, జుట్టు మరియు కండరాలకు ఆరోగ్యమైన గ్లోను ఇస్తుంది. పంచకర్మకు ముందు చేయాల్సిన క్రియలు: పూర్వకర్మ, శిరోధార, అభ్యంగ, స్వేదనం వంటి చికిత్సలు చేయడం. ఇది శరీరాన్ని ప్రధాన క్రియల కోసం సిద్ధం చేస్తుంది. పంచకర్మ తర్వాత పాటించాల్సిన ఆహార నియమాలు మరియు జీవనశైలిలో మార్పులు. పంచకర్మ అనేది ఒక సమగ్ర ఆరోగ్య శోధనా విధానం. ఇది శరీరంలోని వివిధ దోషాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది అనుభవం ఉన్న వైద్యుల పర్యవేక్షణలో చేయాలి. ఆయుర్వేద వైద్య విధానానికి పంచకర్మకు సంబంధం. ఆయుర్వేద వైద్య విధానం ప్రకారం పంచకర్మ ప్రధానమైన భాగం. ఆయుర్వేద ప్రకారం ఆరోగ్య రక్షణకు 3 దోషాలు వాత, పిత్త, కఫ సమతుల్యంగా ఉండాలి. ఈ దోషాలు అసమతుల్యంగా ఉన్నప్పుడు అనారోగ్యం ఏర్పడుతుంది. పంచకర్మ ద్వారా ఈ దోషాలను సరిచేసి శరీరాన్ని శుద్ధి చేయడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం జరుగుతుంది. ముగింపు. ఆయుర్వేద వైద్య విధానం మరియు పంచకర్మ అనేది ఒకటిగా కలిసి పనిచేస్తాయి. శరీరాన్ని, మనస్సును, ఆత్మను సమతుల్యం చేయడం మరియు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఈ రెండింటి సమన్వయం అత్యంత ప్రాముఖ్యమైనది. 0% రిస్క్.
100% transparency, no side effects, affordable holistic విధానంలో వ్యాధి మూలాలకు చికిత్స చేసి వ్యాధి మాటిమాటికి తిరగబడకుండా చికిత్స చేయబడును. సేవాభావంతో పనిచేసే సహాయ సిబ్బంది నిర్దిష్ట సమయానికి ఫాలో అప్ కూడా చేసి మన ఆరోగ్యం గురించి విచారణ చేసి తగు సూచనలను ఇస్తారు. అందుకే medi9 అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన నంబర్ 9281000268. Website medi9.info.